జరిగిన బెంగళూరులో జరిగిన సాక్ష్యం అనమాట. ఒక ఆవిడ చర్చికి వస్తూ ఉండేది. అయితే ఆ చర్చికి వస్తాం తెలిసి ఇంట్లో వాళ్ళు తను తిట్టారు, కొట్టారు, చర్చికి వెళ్ళొద్దన్నారు. ఎందుకంటే మిగతా వాళ్ళు దేవుడు నమ్ముకోవాలి. అయితే ఆ సిస్టర్ గారు పాస్టర్ గారికి ఏ చర్చికి అయితే వెళ్తుందో ఆ పాస్టర్ గారికి ఫోన్ చేసి అంది, అయ్యా చర్చికి రావాలని వాక్యం వినాలని ఉంది, మంచిగా ఉంది, నాకు మనశ్శాంతిగా ఉంది, నేను ఇప్పుడిప్పుడే యేసు ప్రభువుని తెలుసుకుంటున్నాను, నాకు ఏసైతే ఉండాలని ఇంకా తెలుసుకోవాలని ఉంది, కానీ చర్చికి వస్తే కొడుతున్నారు తిడుతున్నారు మా ఇంట్లో, ఏం చేయమంటారు ఏం చేయమంటారు అంటే, సరే అమ్మా చర్చికి రావద్దులే, అంత నీకు ఏసై కావాలి, చర్చి కాదు కదా, నీకు ఏసు కావాలి, ఒక పని చేయి. ఈ కాలంలో మనకి చక్కగా యూట్యూబ్, ఫోన్లు ఇవన్నీ వచ్చినాయి. సో ఇంట్లో ఉండే మా ప్రసంగాలు లైవ్లో వస్తాయి, ఓకేనా, జనాలను ఇబ్బంది పెట్టక్కర్లా, ఇంట్లో వాళ్ళు అంత కొడుతున్నారు తిడుతున్నారు కాబట్టి ఒక పని చేయి, నా ప్రసంగాలు ఆల్రెడీ యూట్యూబ్లో ఉన్నాయి, నువ్వు అది వింటా ఉండు, ఇని కామ్గా అసలు ఎవరితో ఏమి ఏసేయా అని ఇంట్లో పలకొద్దు, తర్వాత తర్వాత ఇంకేంటి చర్చికి వెళ్తున్నాను అని చెప్పొద్దు, నువ్వు కామ్గా ఉండు అంతే. అసలు ఒకరు నీ భక్తి ఒకరికి తెలియదేమక్కర్లా, కామ్గా యూట్యూబ్లో ప్రసంగాలు విను. మీ వాళ్ళు ఏమనుకుంటారు అంటే, నేను సినిమా చూస్తున్నాను అనుకుంటారా అన్నయ్య అంది పాస్టర్ గారు, సినిమా చూస్తున్నా అయితే అలాగే అనుకోని నువ్వు చూస్తూ ఉండు, నువ్వు చూస్తూ ఉండు. తర్వాత చిన్నగా ప్రార్థన చేసుకో. ఇంట్లో ఆవిడ చూడండి చేసిన పని, ఇంట్లో చేస్తే కొంచెం వినపడద్ది, ఏం చేస్తున్నావు తలుపులు వేసుకున్నావు అంటారని ఆవిడ ఏం చేసేది, బాత్రూంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకునేది, బాత్రూంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకునేది. పాస్టర్ గారు అది చెప్పారు, పర్లేదమ్మా చేసుకో. ఆవిడ అది చేసింది. అమ్మ యవనస్తురాలు, కాలేజ్కి వెళ్ళే అమ్మాయి. సో అయితే ఈ పాస్టర్ గారు ఈ పని చెప్పారు, సరే అమ్మా జాగ్రత్త, నీ భ ఏమన్నారు, నీ భక్తిని బయట కనపరచొద్దు, వివరించొద్దు, చెప్పొద్దు, కామ్గా ప్రసంగాలు విను, మెల్లిగా దేవుణ్ణి యేసుప్రభుని తలుచుకో, తర్వాత ప్రార్థన చేయాలా, దేవుడితో మాట్లాడుతూనే తలుచుకో, ఇలా చేయి కొన్నాళ్ళు అన్నారు. సరే సరే పాస్టర్ గారు అన్నారు. అయిన తర్వాత సరేని ఫోన్లో బైబిల్ డౌన్లోడ్ చేసుకుంది, తర్వాత చదువుతూ ఉంది, యూట్యూబ్లో ప్రసంగాలు వింటుంది, కామ్గా దాన్ని బట్టి మనసు మార్చుకుంటూ కొంచెం కొంచెం మార్చుకుంటూ ఎలా బతకాలి, ఎలా జీవించాలి ఏంటి అని చక్కగా ప్రార్థన చేసుకుంటూ కొంచెం కొంచెంగా అలా ఉంది. ఎవరికి కనపట్ల. ఒక ఆరు నెలలు గడిచింది. ఆరు నెలలు గడిచిన తర్వాత ఈ కుటుంబ సభ్యులకి అనుమానం ఏదో వచ్చి ఆ అమ్మాయిని పిలిచారు. పిలిచి, నేను చెప్పు నువ్వు చర్చికి వెళ్తున్నావు కదా అన్నారు. నిజంగా వెళ్ళట్లేదు, కావంటే చెక్ చేసుకోండి అన్నారు. నేను చెప్పు అన్నారు. లేదంది లేదంది తిట్టారు. నిజంగా లేదు, కావంటే చూసుకున్నాను, రుజువులన్నీ ఉన్నాయి వెళ్ళట్లేదు అని అందరికీ, కానీ మాకు అనుమానం ఉందన్నారు. అప్పుడు ఈ అమ్మాయి అడిగింది, అన్నయ్యలు నేను తల్లిదండ్రులు అడిగింది, మీకు ఎందుకు అనుమానం వచ్చింది అన్నారు. అన్నయ్య నీకు ఎందుకు అనుమానం వచ్చింది, రుజువులన్నీ ఉన్నాయా, నీ ఇంట్లోనే ఉన్నానా, ఎక్కడికి వెళ్ళట్లేదా, కాబట్టి మొత్తం చెక్ చేసుకో అంది. అవును కరెక్ట్, నువ్వు ఎక్కడికి వెళ్ళట్లా, కానీ మాకు అనుమానం ఉందన్నారు. ఎందుకు అన్నయ్య అనుమానం ఉంది? అప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఆరు నెలలు నిన్ను చూసాము, నువ్వు ముందు ముందు ఒకలాగా ఉండేదానివి, మేము తిడితే నువ్వు తిట్టేదానివి, నీకు కోపం వచ్చేది, చిరాకు వచ్చేది, మేము నిన్ను ఒక మాట అంటే నువ్వు పది మాటలు అనేదానివి. ఈ ఆరు నెలల్లో చాలా సమాధానంగా ఉంటున్నావు, క్షమించేస్తున్నావు, నవ్వుతున్నావు, మేము తిట్టినా నువ్వు తిట్టట్లేదు, మాకేదో అనుమానం ఉంది ఏసీ నిన్ను మార్చాడేమోనని. కొందరు పిల్లలు నేను చూశాను, మనలో కూడా ఉన్నారులే కానీ, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు సినిమాలకి షికారుకి వెళ్తే ఏమనరు, చర్చికి వెళ్తే వాళ్ళకి బాధ. చర్చికి వెళ్ళి మారు మనసు పొంది చక్కగా ఉండి చెడ్డ అలవాట్లు మానేసి సెంటర్లో తిరగకుండా షికారులు వెళ్ళకుండా మంచిగా చర్చికి వెళ్తుంటే బాధ. నేను కొంత చూశాను, ఒరే నువ్వు చర్చికి వెళ్ళొద్దు, అక్కడికి ఎందుకు వెళ్తున్నావు, వెళ్ళొద్దు. మరి ఎక్కడికి వెళ్ళమంట? సినిమాకి వెళ్ళినా పర్లా, షికారుకి వెళ్ళి చేసిన, తాగినా పర్లా. కొందరు ఇలా ఉన్నారు. వీళ్ళకి ఎక్కడ కోపం వచ్చింది? నువ్వు ఆరు నెలల ముందు బాగున్నావు, ఏంటి ఆరు నెలల ముందు బాగున్నావు, ఇప్పుడు తేడాగా ఉన్నావు ఆరు నెలలు. ఏం తేడా? తిడితే తిట్టట్లా, మేము కోపగించ కోపగించుకోవట్లా. తర్వాత ఇంట్లో పనులు నువ్వు చేస్తున్నావు, ఒకప్పుడు చేసేదానివి కాదు ఇంట్లో పనులు, రాణిలాగా కూర్చునేదానివి, నీ కాఫీ తేవాల్సి వస్తుంది, ఇప్పుడు మా అందరి కాఫీలు తెస్తున్నావు నువ్వు. ఈ పిల్ల చేయకుండా ఉండాల్సింది, దొరికిపోయింది. అంటే ఏంటి? నటించలా ఈ పిల్ల. యేసు ప్రభు వర్తమానాలని యేసే గురించి తెలుసుకుని బైబిల్ చదవడం వల్ల బుద్ధి మారింది, స్వభావం మారింది. ఆ స్వభావం మారింది కాబట్టి తను తనలాగా ప్రవర్తించింది, అంతే. నటించలా, ఉండలేకపోయింది. యేసు ప్రభు ఏం చెప్తున్నాడు? నువ్వు గొప్పదానివి అవ్వాలా, అయితే ఏమన్నాడంటే నువ్వు అందరికీ సేవ చేయమంటున్నాడు, అప్పుడు గొప్పదానివి అవుతావు అన్నాడు. అవి ఉన్నాయి బైబిల్లో. ఆ పిల్ల చదివింది, అవును కదా, ఒకప్పుడు రాణిలాగా ఏదో యజమాని రాలాగా ఉండేది, వద్దు మా అమ్మకి సహాయం చేయాలి, మా నాన్నకి సహాయం చేయాలి, ఏమన్నా పని ఉంటే నేను అందుకోవాలి, ఆ స్వభావం కలిగి ఇంట్లో పనులు చేస్తుందంట. ముందు చేసేది కదంట. అందుకని అన్నయ్య కోపం వచ్చింది, ముందు బాగానే ఉండేదానివి, చక్కగా ఉండేదానివి, ఇప్పుడు అందరికీ వండి పెడుతున్నావు, సహాయం చేస్తున్నావు, అంటులు నువ్వే దూవుతున్నావు, అక్కడ దొరికిపోయింది పాపం. ఇప్పుడు ఏమంటారు? నా సాక్షించి నాకు ఒకటి అనిపించింది, ప్రభా మనస్సు పెట్టి వాక్యం చదివినా, మనస్సు పెట్టి ప్రార్థన చేసినా, మనసు పెట్టి ప్రసంగాలన్నా సరే ఖచ్చితంగా మనకు తెలియకుండానే దేవుని మాటలు మనల్ని మార్చివేస్తాయి.